Hello friends, welcome to Career Zone channel. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. ఈ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వందల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందు ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వందల పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ ఇస్తారు. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ట్రైనీ ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి, నాలుగు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వాటితో పాటు నూట ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి దేశవ్యాప్తంగా ఉన్న ఖాళీలు. నాలుగు వందల ఎనభై ఎనిమిది పోస్టులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట తొంభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నలభై తొమ్మిది ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో నూట ముప్పై రెండు, ఎస్సీ కేటగిరీలో డెబ్బై మూడు, ఎస్టీ కేటగిరీలో ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట ఇరవై రెండు పోస్టులో అన్రిజర్వ్ కేటగిరీలో యాభై పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు పోస్టులు, ఓబీసీ వాళ్ళకు ముప్పై మూడు, ఎస్సీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్టీ వాళ్ళకు తొమ్మిది ఉన్నాయి. టోటల్గా ఈ ఆరు వందల పైగా పోస్టుల భర్తీ కోసం దేశవ్యాప్తంగా అందరూ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with forty percent disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఈ విధంగా ఉండాలి. B E, B Tech, B Sc engineering four years course pass అయి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు కోరుచున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. అంటే ఇంజనీరింగ్లో final year apply final year complete చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునడానికి అవకాశం కల్పించారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఫస్ట్ ఇయర్ శాలరీ వచ్చేసి thirty thousand, second year thirty five thousand, fourth third year వచ్చేసి ఫార్టీ థౌజండ్ రూపీస్ని శాలరీగా ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులకు రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఫస్ట్ ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ అప్లికేషన్ నుండి కొన్ని కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి ఎగ్జామినేషన్కి సంబంధించిన సమాచారాన్ని అయితే ఈమెయిల్ ద్వారా కానీ మొబైల్ ఫోన్కి కానీ మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ అభ్యర్థులకు రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్ ఇరవై ఐదో తేదీన, మెకానికల్ విభాగంలో అప్లై చేసుకున్న అభ్యర్థులకు అక్టోబర్ ఇరవై ఐదో తేదీన ఈ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఇరవై ఆరో తేదీన, ఎలక్ట్రికల్కి సంబంధించి ఇరవై ఆరో తేదీన ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ వెన్యూ వచ్చేసి బెంగళూరులో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. ఎయిటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో జనరల్ యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ కరెక్ట్ ఆన్సర్ will ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్క్ కేటాయించడం జరిగింది. తప్పు ఆన్సర్కి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి బెంగళూరులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Electronics Limited Bengaluru complex నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. A Government of India Enterprises and Ministry of Defence సంబంధించిన సంస్థలో ఈ ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది నవరత్న కంపెనీ. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. Thank you for watching.